కాంగ్రెస్ కు ప్రభుత్వం నడపడం చేతకాకపోతే తమను డైరెక్షన్ అడగాలని లేదా ముఖ్యమంత్రిని మార్చుకోవాలని అన్నారు సిద్దిపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెడుతున్న అన్ని పథకాలు అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయని ఎద్దేవా చేశారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పార్టీ జిల్లా అధ్యక్షుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకు దగ్గరవుదామని సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త డ్రామా మొదలు పెట్టాడని ఆరోపించారు. రాజీవ్ వికాసం వాయిదా వేయడం అంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయడం లేదని అర్థం అన్నారు. ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి నడుపుతున్నాడా లేక మంత్రులు నడుపుతున్నారా, ఎమ్మెల్యేలు నడుపుతున్నారా అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మంజూరు చేస్తున్నారని ఆరోపించారు. జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణ శర్మ, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, పార్టీ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు, మరి ఈ ప్రభుత్వం గతంలో ఎలక్షన్కి ఇచ్చిన అట్టర్లీ ఫ్లాప్, ఏది చూసినా అట్టర్లీ ఫ్లాప్. మళ్ళీ ఒక కొత్త డ్రామా ఏంది, యూత్ దగ్గర అయిదాము, మళ్ళీ ఇంకేమో చేద్దాము, ఇంకేమో ఉద్ధరిద్దామని చెప్పి రాజీవ్ వికాస్ యువ వికాస్, ఏంది అది రాజీవ్ యువ వికాస్, ఇది కూడా బర్బాద్ అయిపోయింది. దీన్ని కూడా ప్రజలు నమ్మేటట్లేరు. ఎందుకో మరి కొత్త డ్రామా చేసి నేను కొత్త ఉద్యోగాలు ఇస్తా, యాభై లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, మీరందరూ కూడా గతంలో నేను చేసిన అన్నిటికీ క్షమించుండ్రి, మళ్ళీ కొత్త డ్రామా చేస్తున్నా అని చెప్తే ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. మరి అది కూడా నిన్నటికి నిన్న స్టేట్మెంటు ఏమొచ్చింది స్టేట్మెంటు, దీన్ని కూడా మేము రద్దు చేసుకుంటున్నాం, మళ్ళీ మేము ఏదో క్యాబినెట్ పెట్టుకుంటాం, మళ్ళీ విచారిస్తాం అంటే గవర్నమెంట్లో స్టేబుల్గా లేదు గవర్నమెంట్, వాళ్ళది వాళ్ళకే అర్థమైతలేదు. అసలు ముఖ్యమంత్రి నడుపుతున్నాడా, మంత్రులు నడుపుతుండ్రా, ఎమ్మెల్యేలు నడుపుతుండ్రా, ఒకరికొకరు కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది కూడా మరి ప్రజలకు అంతటా కూడా మరి డౌట్ వస్తున్నది. మరి రాజీవ్ యువ వికాస్ పెట్టింది ఎందుకోసం? యువత కోసం. అది మరి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏదో ఆశతోటి మేము బతుకుతాం కదా, మా బతుకుదేరు బాగు, ఎంతో కొంత మాకు లాభం జరుగుతుందని చెప్పి ఈ యువ వికాస్ స్కీమ్లో పెట్టుకుంటే ఈరోజు దాని మీద కూడా డైరెక్షన్ లేదు, దాని మీద కూడా క్లారిటీ లేదు, దాన్ని కూడా ఇస్తాడా ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వమే ఇవాళ స్వయంగా ప్రకటించిందంటే అది నిజంగా ఎంత ఫెయిల్యూరో ఇవాళ గవర్నమెంట్ అర్థమవుతున్నది.
సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి పార్టీ జెండా ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.